గర్వం పెరిగిన నక్క. అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఒకరోజు సింహం ఆహారం తింటూ ఉండగా అక్కడ ఒక నక్క సింహాన్ని చూస్తుంది. అప్పుడు నక్క ఇలా అనుకుంటుంది, ఆహా, ఈ సింహం మంచి ఆహారం తింటోంది. నేను ఇప్పుడు ఎలాగైనా ఆ సింహం దగ్గర ఆహారం తినాలి అని అనుకుని నక్క సింహం దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, మహారాజా, నేను మిమ్మల్ని ఎప్పటినుంచో ఒక మాట అడగాలి అనుకుంటున్నాను. ఏమిటది? నీకు నా ఆహారం కావాలా ఏంటి? అప్పుడు నక్క ఇలా అంటుంది, అయ్యో, అదేమీ లేదు మహారాజా, నేను ఇప్పుడే కడుపు నిండా తిని వచ్చాను. మరైతే ఏం చెప్పాలనుకుంటున్నావు? మీ దగ్గర ఇంతకు ముందు ఒక సేవకుడుండేవాడు. తను మరణించిన తరువాత మీరు ఒక్కరే ఉంటున్నారు. ఇవాల్టి నుంచి నేను మీకు సేవకుడిగా, చేదోడు వాదోడుగా ఉంటాను. నేను ఎప్పటినుంచో బలమైన రాజుకి సేవకుడిగా ఉందామని నా కోరిక. సింహం నక్కను తన సేవకుడిగా అంగీకరించింది. అలా సింహం వేటకు వెళ్ళి కాస్త ఆహారాన్ని నక్కకు కూడా పెట్టింది. ఒకరోజు సింహం నక్కతో ఇలా అంటుంది, చూడు, నువ్వు ఈరోజు వేటకు వెళ్ళి ఆహారం తీసుకురా. ఈరోజు నాకు బద్ధకంగా ఉంది. మహారాజా, నేను వేటకు వెళ్తే నాకెవరూ భయపడరు అని అంటుంది. అప్పుడు సింహం, నీకు ఎవరూ భయపడరు, నా పేరు చెప్పు, వాళ్ళని ఆహారంగా రమ్మని చెప్పు అని అంది. అప్పుడు నక్క ఒక జంతువు దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, నేను మహారాజు సింహం దగ్గర కొత్త సేవకుడిగా నియమించబడ్డాను. సింహం నిన్ను ఆహారంగా రమ్మని చెప్పింది అని సింహం దగ్గరికి తీసుకువెళ్ళింది. సింహం మరియు నక్క ఆహారం తిన్నాయి. మరుసటి రోజు నక్క అడవిలో ఆహారం కోసం వెతుకుతుండగా అక్కడ జంతువులు నక్కని చూసి భయపడ్డాయి. అప్పుడు నక్క తన మనసులో ఇలా అనుకుంది, నేనంటే ఈ అడవిలో జంతువులు చాలా భయపడుతున్నాయి. ఈ అడవిలో మనకంటూ ఒక గుర్తింపు వచ్చింది అని బాగా గర్వంగా ఉండేది. ఒకరోజు సింహం నక్కతో ఇలా అంటుంది, నేను ఈరోజు వేటకు వెళ్తాను. అప్పుడు నక్క, మీకెందుకు, నేను వెళ్తాను వేటకు. ఈ అడవిలో జంతువులు నన్ను చూసి చాలా భయపడుతున్నాయి తన గొప్పలు చెప్పుకుంది నక్క. అప్పుడు సింహం తన మనసులో ఇలా అనుకుంది, ఈ నక్కకు బాగా గర్వం పెరిగిపోయింది, దీనికి సరైన గుణపాఠం చెప్పాలి అని నక్కతో ఇలా అంటుంది, నేను ఈరోజు దున్నను వేటాడదాం అనుకున్నా, నువ్వు వెళ్ళి వేటాడు అని అంటుంది. నక్క ఆ దున్న దగ్గరికి వెళ్తే తన కాలితో ఒక్కటి పీకింది. నక్కకు కాలు విరిగింది.
సింహం దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, మహారాజా, నేను ఆ దున్న చేతిలో తన్నులు తిన్నాను. నేను ఇంకా వేటాడలే. రిపీట్. మహారాజా, నేను ఆ దున్న చేతిలో తన్నులు తిన్నాను. నేను ఇంకా వేటాడలేను. ఇప్పుడు అర్థమైందా? ఎవరు చేయవలసిన పని వారే చెయ్యాలి. నేను ఈ అడవికి రాజుని. నన్ను చూసి ఈ అడవిలో జంతువులు భయపడతాయి. నువ్వు జిత్తుల మారి నక్కవి. నువ్వు నా వెనుక ఉన్నంత మాత్రాన నీకు భయపడతారు అనుకోకు. నేను ఏ జంతువునైనా వేటాడగలను అని అంటుంది. అప్పుడు నక్క, మహారాజా, నన్ను క్షమించు అని అంటుంది. నేను నమ్మకమైన సేవకుడు కావాలి అనుకున్నాను, నీలాంటి జిత్తుల మారి నక్కను కాదు. ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది సింహం. నక్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నీతి: ఇతరులపై గర్వం చూపకూడదు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
అత్యాస ఎలుక కథ. అనగనగా ఒక అడవిలో రెండు ఎలుకలు కలిసి మెలిసి ఎంతో స్నేహంగా ఉండేవి. ఒకరోజు ఆ రెండు ఎలుకలకు ఎంతో ఆకలి వేసింది. అప్పుడు మొదటి ఎలుక రెండవ ఎలుకతో ఇలా అంటుంది, చూడు మిత్రమా, మనం ఇక్కడే ఉంటే ఆహారం సంపాదించలేము. మనం తినడానికి ఆహారం వెతుక్కోవాలి. పద పద అని అంటుంది. ఈ రెండు ఎలుకలు ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ అలసిపోయాయి. అప్పుడు రెండవ ఎలుక మొదటి ఎలుకతో ఇలా అంటుంది, మిత్రమా, మనం చాలా అలసిపోయాం. కాస్త ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకుందాం అని అంటుంది. ఈ రెండు ఎలుకలు ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాయి. అటుగా ఒక జిత్తులమారి నక్క ఆ విశ్రాంతి తీసుకుంటున్న ఎలుకలను దూరం నుంచి చూసి తన మనసులో ఇలా అనుకుంటుంది, ఆహా, ఈ ఎలుకలు భలే ఉన్నాయే, వీటిని ఎలాగైనా సరే తినేయాలి అని వాటి వైపు వెళ్తుంది. అప్పుడు ఆ రెండు ఎలుకలు ఆ నక్కను చూసి అక్కడి నుంచి పరిగెత్తసాగాయి. వాటి వెనుక ఆ నక్క కూడా పరిగెట్టింది. అదే దారిలో ఒక కట్టెలు కొట్టే వ్యక్తి కట్టెలు కొడుతూ ఉంటాడు. అతనికి కొద్ది దూరంలో తినడానికి తెచ్చుకున్న టిఫిన్ బాక్సును పెట్టి ఉంచుతాడు. రెండు ఎలుకలు పరుగెడుతూ పరుగెడుతూ ఆ టిఫిన్ బాక్స్ ఉన్న ప్రదేశంలో దాక్కుంటాయి. నక్క ఆ వ్యక్తి చేతిలో ఉన్న గొడ్డలిని చూసి భయపడి పారిపోతుంది. ఇది చూసిన మొదటి ఎలుక ఇలా అంటుంది, అమ్మయ్యా, ఈ రోజుకి బతికిపోయాం, నక్క వెళ్ళిపోయింది. అరే, ఇటు చూసావా, ఎంత రుచికరమైన ఆహారమో, మనం ఇప్పుడే తినేద్దాం అని అనుకుంటాయి. ఆ రెండు ఎలుకలు భోజనం చేసిన తరువాత రెండవ ఎలుక ఇలా అంటుంది, పద, కడుపు నిండిపోయింది, ఇక మనం మన ఇంటికి వెళ్దాం అని అంటుంది. అందుకు మొదటి ఎలుక ఇలా అంటుంది, ఎందుకంత తొందర? ఇలాంటి ఆహారం మళ్ళీ మళ్ళీ దొరకదు. కావాలంటే నువ్వు వెళ్ళు, నేను వస్తాను. అప్పుడు రెండవ ఎలుక, నువ్వు త్వరగా బయటకొచ్చేయ్, నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని బయటకు వెళ్ళిపోతుంది. మొదటి ఎలుక మాత్రం తింటూ ఉండిపోయింది. ఇంతలో ఆ వ్యక్తి భోజనం చేయడానికి వచ్చి ఆ భోజనం గిన్నెను చేతిలోకి తీసుకుంటాడు. అది చూసిన మొదటి ఎలుక చాలా భయపడిపోయి మనసులో ఇలా అనుకుంటుంది, ఓరి దేవుడా, ఆహారం కోసం నా స్నేహితుడు చెప్పినా వినకుండా ఇక్కడే ఉండిపోయాను, ఇక నా పని అయిపోయినట్టే అని అనుకుంటుంది. ఇది గమనించిన రెండవ ఎలుక ఒక ఆలోచన చేసి ఆ వ్యక్తి కాలుని గట్టిగా కొరుకుతుంది. ఆ దెబ్బకు ఆ వ్యక్తి చేతిలో ఉన్న గిన్నె కింద పడిపోతుంది. అప్పుడు ఆ మొదటి ఎలుక రెండవ ఎలుకతో కలిసి అక్కడి నుండి పారిపోతుంది. ఆ విధంగా రెండవ ఎలుక తన స్నేహితుణ్ణి కాపాడుకుంటుంది. నీతి: ఎక్కువగా అత్యాశ పడరాదు, ఉన్నదాంట్లో సంతృప్తి పడాలి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.